నాకు తెలిసి మనలో చాలా మంది కూడాను ఇలాంటి ఇళ్ల కోసం వెతుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఎంత వెతికినా ఇలాంటి ఇల్లు ఇంత తక్కువ రేట్లో దొరకడం అంటే చాలా కష్టం అండి. మనలాంటి పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక కలండి. 4 సెంట్లలో కట్టినటువంటి ఈ అందమైన ఇల్లు, అది కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో అమ్మటం అంటే నేను చాలా సంతోషపడ్డానండి. ఎక్స్క్లూజివ్గా మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము ఈ వీడియో అయితే చేస్తున్నాను. సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఒకే చోట East and west ఫేసింగ్లలో 14 ఇళ్ళు అయితే సేల్కి రెడీగా ఉన్నాయి. హౌసెస్ కొనుగోలు చేయడం ఆల్రెడీ ప్రారంభించారండి. మెజర్మెంట్స్ వచ్చేసరికి 27.5 అడుగుల వెడల్పు, 60 అడుగుల లోతు అయితే వచ్చిందండి. 1500 SFT వరకు ఉంటుంది. అట్లానే గజాల్లో చూసినట్లయితే 183 గజాల వరకు ఉందండి. సెంట్లలో చూసినట్లయితే 3.81 సెంట్లు అయితే వచ్చిందండి. అంటే 4 సెంట్లకి 9 గజాలు అయితే తగ్గుతుందండి. ఇంకా కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చినట్లయితే 9 అంగుళాల గోడలు, 4.5 అంగుళాల గోడలు అయితే కట్టారు. ఇంకా వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అయితే చేశారండి. వుడ్కి చెదలు పట్టేటువంటి అవకాశం అయితే లేదు, చెదలు పట్టేటువంటి ఏరియా కూడా కాదు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అయితే వేశారండి, టైల్స్ అయితే కాదు. అట్లనే టాప్లో వచ్చేసరికి POP fall ceiling with cold lighting support అయితే వచ్చింది. మల్టీ కలర్ LED lighting combination కూడా ఇచ్చారు. 2 బెడ్రూమ్లు కలిగి with attached washrooms, hall, kitchen, dining place, car parking facility కూడా ఉందండి. అట్లానే ఈ ఇంటిలో 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. మనకి 2 స్టేర్లు వేసుకునేంత ఫౌండేషన్ స్ట్రెంత్ అయితే ఉందండి. హౌస్ అయితే ఓవరాల్గా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అమ్ముతున్నారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 53 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. 4 సెంట్లకి 9 గజాలు అయితే తక్కువ ఉంటుంది. East and west ఫేసింగ్లలో ఈ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. తూర్పు మరియు పడమర వాకిలండి. ఇంటి ముందు కూడాను 30 అడుగుల సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. హౌస్ ప్లానింగ్ కూడా చాలా బాగుందండి, సూపర్గా చేశారు. మీరు ఇప్పటివరకు చూశారు కదా house front elevation, parking area నుంచి ఇప్పుడు వచ్చాం కదా మనం ఎండ్ వరకు, వాష్ ఏరియా వరకు కూడాను ప్లానింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా లొకేషన్ విషయానికి వచ్చినట్లయితే పల్నాడు జిల్లా narasaraopet లో అందుబాటులో ఉందండి. ఈ ఇంటికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడం ట్రై చేయండి. మీ సపోర్ట్ కూడా తెలియజేయండి. Thank you all.